Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. గత 2 రోజులుగా బంగారం ధరల తగ్గుదల కొనసాగుతుంది. ఈరోజు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 240 రూపాయల తగ్గుదల నమోదు చేసి 65,380 రూపాయల దశలు అవుతూ ఉండగా, 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 192 రూపాయల తగ్గుదల నమోదు చేసి 52,304 రూపాయల దశలు అవుతుంది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 300 రూపాయల తగ్గుదల నమోదు చేసి 79,900 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 240 రూపాయల తగ్గుదల నమోదు చేసి 63,920 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 330 రూపాయల తగ్గుదల నమోదు చేసి 87,160 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 264 రూపాయల తగ్గుదల నమోదు చేసి 69,728 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 1,08,000 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.